ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా నా యొక్క శుభాలు తెలియపరుస్తా ఉన్నాను. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరం కూడా మరి నూతనంగా ఒక సబ్జెక్ట్ మనం నేర్చుకోబోతున్నాం ఈ దినాన్ని. అందరూ కూడా ఆసక్తి కలిగి దేవుని మాటలు వినడానికి త్వర త్వరగా రావాల్సిందిగా, మరి లైవ్ ఆన్ అయింది, మీరందరూ కూడా రావాల్సిందిగా మిమ్మల్ని అందరూ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. త్వర త్వరగా అందరం కూడా దేవుని మాటలు విందాం. దేవునితో గడిపే సమయం కనుక ఎవరి సమయాన్ని మిస్ చేసుకోవద్దు. అందరూ కూడా త్వర త్వరగా దేవుని మందిరంలోకి ప్రవేశిద్దాం. దేవుని మాటలు వినడానికి అందరూ కూడా ఆసక్తి కలిగి ఉన్నట్లయితే ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడి ఆయన నామాన్ని మహిమపరచబోతున్నాడు. అందరూ కూడా పరిశుద్ధమైన గ్రంథాలు తెరుచుకుంటూ ప్రభు సన్నిధిలో ప్రభుతో నడిచే ఈ యొక్క గొప్ప సమయాన్ని మనము వృధాపరచుకోకుండా దేవుని సన్నిధిలో ఉందాం. దేవుడు మనకి ఇచ్చిన ఈ యొక్క గొప్ప ఆధిక్యతను దేవుని సన్నిధిలో దేవుని కొరకు నమ్మకంగా కొనసాగాలని నా మాటలు మీకు అందరికీ కూడా అందిస్తూ ఉన్నాను. హల్లెలూయా. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళ్ళి నడితే, నూతనంగా కొత్తగా ఏదైనా ఎవరైనా వాక్యం వింటున్న బిడ్డలు కూడా నా ప్రత్యేకమైన ఆహ్వానం తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు కూడా మిమ్మల్ని అందరినీ దీవించును గాక. మరి మీరందరూ కూడా సిద్ధపడవలసిందిగా కూడా ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం చూడండి, నూతన సంవత్సరంలో శుభకరమైన వాగ్దానాలు కనుపరుచునట్లు ప్రార్థించాలి. మన అంశం ఏంటంటే, నూతన సంవత్సరంలో శుభకరమైన ఆనవాలు కనుపరుచునట్లు ప్రార్థన చేయాలి. ఏంటి అని చూస్తే నేను కొన్ని చెప్తాను. ఇందులో మొదటిగా కొత్త అంటే సంవత్సరం అంతటిలో, అంటే కొత్త అని కాదు, సంవత్సరం అంతటిలో కూడా శుభ ప్రయాణం కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఈ మాట ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనంలో పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా రాయబడింది. ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనం చూడండి. అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరచుకుని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలిగినట్లు ఆయన ఏడుకొనుటకు ఆహా వారి దగ్గర ఉపవాసము నుండి ప్రకటించి తిని. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తామనయ్యా. అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతలు అభిషేకించమని, నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరేయండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న ప్రతిభ బలి చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మరి ఈ నూతన సంవత్సరంలో మిమ్మల్ని అందరికీ కూడా దేవుడు బహుగా దీవించి ఆధ్యాత్మికంగాను శారీరకంగాను అన్ని విధాలుగా దేవుడు మిమ్మల్ని బలపరిచి ఆయన రాకడ సిద్ధపరచును గాక. మిమ్మల్ని అందరం ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏంటంటే, నూతన సంవత్సరంలో శుభకరమైన ఆనవాలు కనుపరిచినట్లు ప్రార్థన చేయాలి. అందులో మొదటిగా సంవత్సరం అంతటిలో కూడా శుభ ప్రయాణం కలిగినట్లు ప్రార్థించాలి. ఈ యొక్క వాక్యంలో నుండి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడును గాక. ఆమేన్. అయితే ఇక్కడ మనం ఒక వచనం కనుక చూసినట్లయితే ఇక్కడ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో మనం ఖచ్చితంగా దాన్ని నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఏంటి అంటే అక్కడ ఉపవాసం ఉండి, మీరు అండర్లైన్ చేసుకోవాలి ఈ మాట. ఏమంటున్నాడండి? ఉపవాసం ఉండి ఏం చేస్తాడండి? మమ్మును మేము దుఃఖపరుచుకుని. దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా మనం ఎలా ఉండాలంటే మనకు మనం తగ్గించుకుని ప్రభు సన్నిధిలో ముందుకి నడిచేవారిగా ఉండాలని దేవుని సేవకుడిగా మీకు తెలియపరుస్తున్నాను. ఇక్కడ ఏమంటున్నాడంటే ఎజ్రా భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు, మాకును మా చిన్నవారికి ఏముండాలంటున్నాడు? శుభ ప్రయాణం కలగాలి. ఈరోజు మనం ఎక్కడ చూసినా భయంకరమైన యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి, భయంకరమైన మర్డర్లు జరుగుతూ ఉన్నాయి, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా సమాధానం లేదు, ఎక్కడికి వెళ్ళినా కాపుదల లేదు, ఎక్కడికి వెళ్ళినా సమాధానం లేదు. మరి ఇటువంటి దినాల్లో ఇటువంటి బ్రతుకులు మనం బతుకుతూ ఉన్నాం. అయితే దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు ఒక మాటను అందిస్తూ ఉన్నాను.
ఈ నూతన సంవత్సరంలో మనందరము కూడా దేవుణ్ణి ఎరిగి దేవుని కొరకు నమ్మకంగా మనం జీవించినట్లయితే దేవుడు ఖచ్చితమైన వాగ్దానముతో, ఖచ్చితమైన దీవెనతో దేవుడు మనల్ని నింపుతాడని దేవుని సేవకుడిగా నేను తెలియపరుస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ ఎజ్రా అంటున్నాడు, మమ్మును మేము దేవుని సన్నిధిలో దుఃఖపరచుకుని, అంటే పాత సంవత్సరంలో నీ దుఃఖాన్ని, నీ పాత బ్రతుకును విడిచిపెట్టి నూతనంగా దేవుని మందిరంలోకి నువ్వు రావగలిగితే, దేవునిలో సహవాసంలో నువ్వు ఉండగలిగితే అదెంతైనా నీ గొప్ప ఆశీర్వాదం. అంటే మనం అనుకుంటాం కేవలము డేట్ మాత్రమే మారింది, 2025 బదులు 5 బదులు 6 వచ్చింది, 2026 అయ్యింది. ఇందులో ఏమి డిఫరెన్స్ లేదు. ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టుగానే సంవత్సరం బడి సంవత్సరం జరుగుతూనే ఉన్నాయి. కానీ మన బ్రతుకుల్లో దేవుడు ఆశించినట్టుగా శుభకరమైన దీవెన పొందుకోలేకపోతున్నాం. అంటే కారణం ఏంటి? ఇచ్చేవాడు లోపందా, పొందుకునేవాడు లోపందా అని మనం తెలుసుకోవాలి ఈరోజు. అంటే మరి దాన్ని శుభ ప్రయాణము లేదా శుభ వాగ్దానము మన బ్రతుకుల్లో కానీ మన జీవితంలో కానీ మనం పొందుకుని ఆయన రాకడ మనం సిద్ధపడాలి అంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలి తెలుసా? దేవుని సన్నిధిలో దుఃఖపరుచుకుని, దుఃఖంతో, అంటే దుఃఖం అంటే ఏదో బాధ వచ్చిందని ఏడ్చినట్టు కాదు. దుఃఖం అంటే దేవుడు చేసిన మేలు, దేవుడి దగ్గర మనం గోజాడుతున్నట్టు అనమాట. తన్ను తాను తగ్గించుకున్నట్టుగా తగ్గించుకుని ప్రార్థన చేయమంటున్నాడు. ఇంకా అక్కడ మనం చూస్తూ ఉంటే కొన్ని మాటలు మీకు అర్థం అవటానికి కొన్ని మాటలు చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. చూడండి, 22వ వచనం చూస్తే, మేము కలుగ చేయుటకై ఆయన ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును కానీ ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయన విసర్జించు వారందరి మీదకి వచ్చిన మేము రాదో చెప్తే కనుక మార్గమందు శత్రులను విషయమే మాకు సహాయము చేయనట్లు కల్బలము రౌతులను రాజునద్ద కావాలని మనవి చేయుటకు సిగ్గు మాకు తోచదు. దేవునికి స్తోత్రం. ఒక విషయం, దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆశీర్వాదము మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం పొందుకోవాలి అంటే ఖచ్చితంగా దేవుని కొరకు యథార్థమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. దేవుని కొరకు మన ఖచ్చితమైన జీవితం కలిగి ఉన్నప్పుడు అది నిన్ను ఎప్పటికైనా సరే మంచి యొక్క మార్గంలో నీకు నడిపిస్తుంది. అంటే ఒక ఆనవాలు మాకు కావాలి. ఏంటి ఆనవాలు తెలుసా? మాకు, మా చిన్న బిడ్డలకు, మా కుటుంబాలకు కూడా ఎప్పుడు కూడా దేవుని హస్తము తోడుగా ఉండి ఆయన మమ్మల్ని నడిపించాలి. ఈ సంవత్సరమే కాదు, మీ బ్రతుకున్నంత కాలము కూడా, దేవుని రాకడ సమీపమయ్యేంత వరకు కూడా అట్టి కాపుదలతో, అట్టి యొక్క దీవెనతో, అట్టి ఆశీర్వాదంతో, అట్టి యొక్క రక్షణ భాగ్యముతో దేవుడు మనం కాపాడాలి. ఎందుకంటే యోబు చుట్టూ దేవుడు కంచె వేస్తాడు. సాతానుగాడు కూడా ఏమి చేయలేకపోయాడు. దేవుడు కంచె తీసిన తర్వాత మాత్రమే సాతానుగాడు లోపల రాగలిగాడు. అయితే ఈ రాత్రి దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకందరికీ నా మాటలు అందిస్తూ నేను తెలియపరిచే మాట ఏంటో తెలుసా? ప్రభు చెంతకు మనం వస్తున్నప్పుడు, ప్రభు సన్నిధిలో మనం ఉంటూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన హస్తం మనం తోడుగా ఉండాలి. ఇక్కడ అందుకే ఎజ్రా అంటున్నాడు కదా, అప్పుడు దేవుని సన్నిధి మమ్మును మేము దుఃఖపరుచుకుని మాకును మా చిన్న వారికి మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లు ఆయన వేడుకుండకు అహావున దగ్గర ఉపవాసం ఉంటిమి, ప్రకటించితిమి. ఉపవాసంతో ప్రార్థన చేసినప్పుడు, ఉపవాసంతో దేవుని అడిగినప్పుడు నీ జీవితాల్లో అద్భుతమైన కార్యాలు ఏం చేస్తాడండి? అనుగ్రహించబడతాయి. ఇది మామూలుగా వస్తాయా అంటే మామూలుగా రాదు. వాస్తవంగా మీకు ఒక మాట చెప్పమంటారా? ఏది కూడా ఫ్రీగా రాదు. ఏది కూడా ఊరికి రాదు మనకి. ఎవడెవడు గిఫ్ట్ ఎవరు, కానీ దేవుడు ఒక్కడే. మనం ఆరాధిస్తున్న యేసయ్య ఒక్కడు మాత్రమే నీకు ఒక మంచి విలువైన ఒక గిఫ్ట్ని ఇచ్చాడు. ఏంటో తెలుస్తుంది? ఈ సంవత్సరము నువ్వు నీ దేవుణ్ణి ఆరాధించే గొప్ప భాగ్యం. మరి దీన్ని బట్టి ఎవడైనా నీకు కొంత హెల్ప్ చేస్తే thanks రా బాబు, దేవుళ్ళ వచ్చావని ఎన్నో కబుర్లు చెప్తామే. రాటిది యేసయ్యే నీ కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేస్తే, నా బిడ్డలు నశించిపోకూడదు, నా బిడ్డలు లోకంలో ఉండకూడదు అని దేవుడు తన ప్రణాళికను సిద్ధపరచుకుని మనందరినీ కూడా ఆయన అట్టి రీతిగా కాపాడి నడిపిస్తూ ఉంటే, ఇంకా మన బ్రతుకుల్లో, ఇంకా మన జీవితాల్లో మనము ఇంకా ఏదన్నా చేయడానికి కానీ వెనకాడుతున్నాము. దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకందరికీ నా మాటలు మీకు అందిస్తున్నాను. ఏంటో తెలుసా? దేవుని చెంతకు వచ్చినప్పుడు, దేవునితో నిలబడినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని, మన కుటుంబాలనైనా బహుగా దీవిస్తాడని, ఆశీర్వదిస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా వాక్యాన్ని అందిస్తూ నా యొక్క మాటలను ఇంతటితో ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినుకుడులో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క నూతన సంవత్సరంలో మరి దేవుని సన్నిధిలో మనం దేవుని కొరకు నమ్మకంగా ఉండే రీతిగా చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. అందరూ కూడా <coughs> ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు స్వాటన మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. వచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమంది నైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుంది. యేసు నామములో ఈ యొక్క కొత్త సంవత్సరంలో కొత్త తీర్మానముతో, కొత్త జీవితంతో నిలబడడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. వచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో ఎంతో మంది బిడ్డ చదువుకున్నారు. వారి విషయంలోనూ విశ్వాసం దాయిచేయండి, ఉద్యోగ ప్రదోజ దాయిచేయండి, వివాహాలు చేసినప్పుడు బాగా సిద్ధపరచండి. నేను వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దాయిచేయండి. గర్భం దీవించండి, నెల నిండుతుండగా సులువైన కాన్పు దాయిచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు అనేక ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. నేను ఎంతో మంది బిడ్డ విదేశాల్లో వీసా లేక, పనులు లేక, అకం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ ఇప్పుడు అనేక ఉంటున్నారు. వారి అక్కలు కూడా మీరు తీర్చండి. విదేశాలు యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకుంటుంటే వారి స్వస్థత దాయిచేయండి. ఈ రాత్రి ఎవరైతే విదేశంలో స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారిని కూడా మీరు క్షేమ తోడుకెళ్ళమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు.
సహాయం చేయండి. అలాగే తండ్రి, ఈ రాత్రి ఎవరైతే నైనా ఢిల్లీలో ప్రభా ఎంతమంది బిడ్డలైతే వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ల కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు అయితే చూస్తున్నారు, వారు ఇప్పుడు ఈ దేశం తోడుగా కూడా మేము ప్రార్థిస్తున్నాం. పరముఖ తండ్రి, ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వారి యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్యాంపు కొరకు మేము ప్రార్థిస్తున్నాం. శాంతి సమాధానం ఐక్యతను కుమ్మరించండి. పరముగా ప్రపంచంలో నీ బిడ్డలన్నీ, నీ బిడ్డలైన ప్రియ బిడ్డలైన అందరి పట్ల ఒక్కసారి మరొకసారి మేము ప్రార్థిస్తున్నానయ్యా. ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఈ యొక్క వ్యాధి రోగాలు ఉన్నాయి, ఏ సమస్య తెలియదు కానీ ప్రభా, ప్రతి బిడ్డ విడిపించి ఈ సంవత్సరంలో అందరము కూడా ఆధ్యాత్మికంగా ప్రభా తండ్రి, శారీరకంగా ఆత్మీయంగా బలపడి నీ స్థలం నమ్మకం నీ విజయ భాగం అనుగ్రహించమని, ఈ యొక్క మాటలు బిడ్డలు పంపిస్తున్న బిడ్డలకు మీ యొక్క కృప ద్వారా బలపరచమని, ఈ రాత్రి చిన్న బలచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాటల బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించాలని మరి నా మాటలు తెలియపరుస్తున్నాను. దేవుడు కూడా మిమ్మల్ని అందరూ కూడా దీవించి ఆశీర్వదించును గాక. మన యూట్యూబ్లో కొన్ని కొన్ని షార్ట్లు వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. చాలామంది నేనేదో దాన్ని సొంతంగా క్రియేట్ చేసినట్టు అనుకుంటున్నారు. Israel దేశంలో ఏ ఉన్నాయో వాటిని మాత్రమే ఎగ్జాక్ట్లీగా చూచి మేము పెడతా ఉన్నాను. ఒకవేళ మరి దాని యొక్క సేవ పరిచర్యలో మీరు ప్రోత్సహించండి, తెలియని వారికి పరిచర్య చేయండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బహుగా దీవించును గాక. మరి ఈ యొక్క పరిచర్యకు ఫలవస్తు మిమ్మల్ని అందరూ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. యెరూషలేము నుండి మీకు అందరికి శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బహుగా దీవించును గాక. ఆమేన్. May God bless you all.